మీనరాశి 2024వ సంవత్సరము మే నెలలో మీనరాశిలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశికి రాశ్యాధిపతి బృహస్పతి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మీనరాశి వారికి మే నెలలో రవి శుక్రులు 2, 3 స్థానాల్లో, కుజ రాహువులు జన్మరాశి యందు అంటే మీనరాశిలోనే సంచారము, శని వ్యయమందు, బుధుడు 1, 2 స్థానాల్లో, కేతువు సప్తమ మందు సంచరిస్తారు. 2024 మే నెలలో మీనరాశి వారికి చాలా వరకు గ్రహాల ప్రతికూల సంచార కారణంగా మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఈ నెలంతా వీరికి ఇబ్బందికరమైన పరిస్థితులే ఎదురవుతాయని చెప్పొచ్చు. ఆదాయానికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. అయినప్పటికీ ఈ నెల కొత్తగా ఏ పని మొదలుపెట్టినా పరిస్థితులు ఏమాత్రమూ అనుకూలించకపోవడము, మీరు ఏమాత్రమూ ఊహించని ఆటంకాలు, ఇబ్బందులు, ధన నష్టము, వీటి కారణంగా విపరీతమైన మానసిక ఒత్తిడికి గురవడము, ప్రతి చిన్న విషయానికి విపరీతమైన కోపావేశాలకు లోను కావడము, దాని కారణంగా మానసిక వ్యధ, బంధుమిత్రులతో మాట పట్టింపులు జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటూ ఇతరుల మాటలకు తొందరపడి సహనాన్ని కోల్పోకుండా శాంతంగా పనులను చక్కబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇంటా బయట మీ మాట తీరును సరళంగా ఉంచుకుంటూ ఎవరు ఎన్ని అన్నా మౌనమే సమాధానంగా ముందుకు సాగితే మంచిది. వ్యాపారస్తులకు ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులే ఉన్నప్పటికీ ఈ నెల ద్వితీయార్థంలో పరిస్థితులు కొంతవరకు మెరుగుపడే సూచనలు ఉన్నాయి. మీ మాటలతో, చేతలతో, మీ చేతులారా మీ జీవితాన్ని పాడు చేసుకునే విధంగా గ్రహాల కదలిక ఉంటుంది. కాబట్టి అనవసరమైన మాటలకు, చేతలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. విద్యార్థులు చెడు సహవాసాలకు, చెడు అలవాట్లకు బానిసలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉంటూ బాగా కష్టపడి ప్రణాళికాబద్ధంగా చదువుకుంటేనే మీరు అనుకున్న ఫలితాలను పొందగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు మధ్యవర్తిత్వానికి దూరంగా ఉంటే మంచిది. ఇతరులను గుడ్డిగా నమ్మి మోసపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క పర్సనల్ మరియు ఫినాన్షియల్ మ్యాటర్స్ గురించి ఎవరితోనూ చర్చించకుండా ఉంటే మంచిది. అలాగే ఈ నెల అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. బయట తిండికి దూరంగా ఉంటూ వేళకు తిండి, నిద్ర ఉండేలా చూసుకోవడము, ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా నీటిని త్రాగడము, సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటే మంచిది.
జన్మరాశి యందు సంచరించే కుజ రాహుల వలన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు ఏమాత్రమూ పనికిరాదు. అనాలోచితంగా తొందరపడి తీసుకునే నిర్ణయాల వలన విపరీతమైన ధన నష్టం సంభవించే సూచనలు, దాని కారణంగా మానసిక వ్యధ, ఆందోళనలు మీ చుట్టుముట్టే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ 1కి 10 సార్లు ఆలోచించి ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు క్రయ విక్రయాల విషయంలో సాధారణ పరిస్థితులే ఉంటాయి. కాబట్టి వ్యాపారాల్లో నూతన పెట్టుబడుల విషయంలో తొందరపాటు తగదు. నూతన పెట్టుబడులకు ఈ నెల పరిస్థితులు అనుకూలంగా లేవు. కాబట్టి అటువంటి ప్రయత్నాలను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. మొత్తం మీద మీనరాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలే ఉంటాయి. గ్రహదోష నివారణకై దుర్గాదేవి ఆరాధన, అమ్మవారిని ఎర్రని పూలతో పూజించటము, అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించడము, అలాగే మంగళ శనివారాలు హనుమాన్ చాలీసా పఠనము, మీకు కుదిరితే కందులను మినుములను తగిన దక్షిణతో దానంగా సమర్పించడము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.